స్టార్ హీరోలు వెంకటేష్, మహేష్ బాబు నటించిన కుటుంబ కథా చిత్రం సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు. ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకుల మనసులను టచ్ చేసింది. లో విడుదలైన దర్శకుడు శ్రీకాంత్ అడ్డాల తెరకెక్కించిన ఈ సినిమా మళ్లీ వెండితెరపైకి రానుంది. మార్చి ఏడు థియేటర్లలో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు రీ రిలీజ్కు సిద్ధమైంది. ఈ సందర్భంగా మార్చి నాలుగు రీ రిలీజ్ ట్రైలర్ విడుదల చేశారు. మనల్ని నవ్వించి, ఏడిపించి, ప్రతిక్షణం గుర్తుండిపోయేలా చేసిన ఈ సినిమా మళ్లీ తెరపైకి వస్తోంది. మార్చి ఏడు తిరిగి విడుదల అవుతున్న సవసక మాయాజాలాన్ని మళ్లీ అనుభవించండి అంటూ నిర్మాణ సంస్థ పోస్ట్ చేసింది. లో విడుదలైన ఈ సినిమాని ఇప్పుడున్న యూత్ చూడాలని ఎన్నో ఏళ్ల నుండి ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే సినిమాలోని ప్రతి కథనం కుటుంబాలలో నెలకొన్న నిరుద్యోగ పరిస్థితులు, డబ్బు లేకపోతే ఎదుటివాళ్లు చూసే చిన్న చూపు, కేవలం బంధాలకే విలువిచ్చే మనుషులతో ఎలా బ్రతకాలో సినిమా కళ్లకు కట్టినట్లు చూపించింది. అది కూడా ఎదురుగా వచ్చే శత్రువుని సైతం చూసి పలకరించి చిన్న చిరునవ్వుతో ముందుకెళ్తే చాలు అనే గొప్ప భావాన్ని తెలియజేసింది. అంతేకాకుండా ఇందులో మహేష్ బాబు ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అక్కడ ఎదురయ్యే సన్నివేశం ప్రస్తుత సమాజంలో ఉన్న యూత్కి మంచి సందేశం ఇచ్చేలా ఉంటుంది. అలాగే ఇందులోని ప్రతి సన్నివేశంలోని డైలాగ్స్ ప్రేమలు, ఆప్యాయతలు, కోపాలు, బాధలు అన్ని వర్గాల వారిని ఆకట్టుకునేలా చేశాయి. ఇందులో మహేష్ బాబు గోదావరి యాసలో పలికిన డైలాగులకు విమర్శకులు మరియు ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణ లభించింది. నేను ఇలాగే ఉంటా, నాలాగే ఉంటా అనే వెంకటేష్ చెప్పే డైలాగ్ ఎంతోమందిని కనెక్ట్ చేసింది. అలాగే పూల కుండీని ఎందుకు తన్నావురా అనే చెప్పే డైలాగ్ సైతం victory and super star Mahesh ఫ్యాన్స్కు emotional touch ఇచ్చింది. ముఖ్యంగా సగటు డైలాగ్స్. ఒక సామాన్యుడిగా ఈ సమాజానికి ఏమివ్వగలంరా, ప్రేమతో కూడిన ఒక మంచి కుటుంబం తప్ప దాన్ని మించింది ఏదన్నా ఉందేంట్రా? ఇదిగో ఈ జన్మకే వీడు నీ అన్నయ్య, ఈ జన్మకి వీడు నీకు తమ్ముడు, ఈ జన్మకి నేను మీ నాన్నని సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో ప్రకాష్ రాజ్, వెంకటేష్, మహేష్ బాబులతో చెప్పే డైలాగ్ ఆలోచింపజేసింది. సమాజానికి, కుటుంబానికి, అన్నదమ్ముల అనుబంధానికి ఉన్న లింకేంటో గొప్పగా చెప్పాడు. ఇక చిన్నోడు పెద్దోడిని మరోసారి చూడటానికి సిద్ధం అవ్వండి. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై దిల్ రాజు ఈ చిత్రంలో వెంకటేష్, మహేష్ బాబు ముఖ్య పాత్రలు పోషించారు. వీరితో పాటు ఇతర ముఖ్య పాత్రలలో సమంత, అంజలి, ప్రకాష్ రాజ్, జయసుధరావు, రమేష్ నటించారు.